రంగారెడ్డి జిల్లా మహేశ్వరం కేంద్రంలో వ్యవసాయ మార్కెట్ నూతన మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవాల్లో పాల్గొన్న జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కేఎల్ఆర్ భారీగా హాజరైన కాంగ్రెస్ శ్రేణులు. ప్రమాణ స్వీకారం అనంతరం కొలువైన నూతన మార్కెట్ కమిటీ పాలక మండలి మంత్రి శ్రీధర్ బాబు పాయింట్స్. దేశ చరిత్రలో ఎక్కడ కూడా 2 లక్షల రుణమాఫీ జరిగింది. కేవలం తెలంగాణ రాష్ట్ర రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. సాంకేతిక ఇబ్బందుల వల్ల కొంతమంది రుణమాఫీ కాలేదని వాటిని ప్రతిపక్షం సోషల్ మీడియా రాద్ధాంతం చేస్తుంది. దివంగత నేత రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రంగారెడ్డి జిల్లా వాసులకు, పరిసరాల జిల్లా ప్రజలకు ఉపయోగకరంగా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును మొదలుపెట్టారు. దాని తర్వాత వచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం పక్కన పెట్టి కమిషన్ల పేరుతో కాళేశ్వరాన్ని కట్టి ఇక్కడ ప్రాంత ప్రజలకు ఇబ్బందులు వచ్చేలా కట్టి కాళేశ్వరం ప్రాజెక్టు ఏ విధంగా కూలిపోతుంది ప్రజలందరూ గమనించాలి.
అసెంబ్లీ వ్యవహారాల మంత్రి కూడా మన సారే కనుక అదేవిధంగా వైస్ చైర్మన్ గా అట్టడుగు వర్గాల వాళ్ళకు చెందిన యాదవ్ గారికి మరి వైస్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అందరూ డైరెక్టర్లు కూడా సామాజిక న్యాయం ప్రకారం అన్ని వర్గాలకు ప్రాధాన్యత ఇవ్వాలని, రాజకీయ ప్రాధాన్యత ఇవ్వాలని, ఆర్థిక ప్రాధాన్యత ఇవ్వాలని, రిజర్వేషన్ ఇవ్వాలని, అన్ని కులాల వారికి రిజర్వేషన్ ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం.
అభివృద్ధికై కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీధర్ బాబు గారికి, గౌరవ కేఎల్ఆర్ గారికి, గౌరవ నరసింహారెడ్డి గారికి, సోదరి అనిత గారికి, నూతనంగా మార్కెట్ కమిటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన నాయకులతో పాటు మెంబర్లందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య నాయకులందరికీ, ప్రెస్ వారందరికీ నమస్కారాలు. ఏదైతే నూతనంగా ఈరోజు చైర్మన్ ఎన్నుకున్నారో మరి వారు తప్పకుండా రైతుల పట్ల వారు కోరినట్టుగా పనిచేయాలని చెప్పుకుంటూ, వారు ఇంకా ముందు ముందు కూడా వారితో పాటు డైరెక్టర్లు నూతనంగా వారంతా కూడా ప్రజలకు రైతులకు మంచి సేవలు చేయాలని చెప్పి, మరి ఇప్పుడు శ్రీధర్ బాబు గారు ఎందుకంటే అక్కడ అసెంబ్లీ నడుస్తుంది కాబట్టి మరి కేరళ చెప్పతోటి ఎంత ఒత్తిడి ఉన్నప్పుడు కూడా రావడం కూడా జరిగింది. శ్రీధర్ బాబు గారు మాట్లాడతారు.
ప్రభుత్వం మరి రైతులకు పక్షపాతిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన వ్యవసాయ శాఖ మంత్రి పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు వ్యవసాయానికి సంబంధించి వ్యవసాయ పైన ఆధారపడి ఉన్న రైతు సోదరులకు ఏ విధంగా మేలు చేయాలనే ఒక దృక్పథంతో పనిచేస్తా ఉన్నారు. మనమందరం కూడా దాంట్లో భాగస్వాములు ఈ రోజు ఇక్కడికి వచ్చేసిన మా రైతు సోదరులు. మరి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా అనేక సంవత్సరాలు మరి కాంగ్రెస్ పార్టీ పరంగా నిలిచిన మరి సీనియర్ నాయకులైన ఒక ట్రైబల్ నాయకుడు సోదరులు కృష్ణ నాయక్ గారిని చైర్మన్ గా చేయటం లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఇదే ప్రాంతానికి సంబంధించి ఒక బలహీన వర్గాలకు సంబంధించి మరి వారిని కూడా గుర్తించి ఈరోజు చాకలి యాదయ్య గారిని కూడా వైస్ చైర్మన్ గా నియామకం చేయడం, కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న అనేక మంది ఆశించినా కానీ కొద్ది మందికే పదవులు వస్తాయి ఒక కమిటీలు. ఆ సందర్భంలో అన్ని విషయాలను కూడా ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఈరోజు సోదరిమణి పుష్ప గారు, అదేవిధంగా సోదరులు ప్రశాంత్ కుమార్ గారు, యుగంధర్ గారు, అదేవిధంగా సురేందర్ గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, జావేద్ గారు, భిక్షపతి గారు, పాండు రంగారెడ్డి గారు, యాదయ్య గారు, కొత్త ధన్పాల్ రెడ్డి గారు, పిట్టల పాండు గారు, ఈరోజు వీరందరూ కూడా ప్రమాణ స్వీకారోత్సవం చేశారు. ఈరోజు సెక్రటరీ గారు ఆధ్వర్యంలో ఈ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం జరగడం, మరి మా సోదరులు లక్ష్మారెడ్డి గారు తప్పకుండా రావాలి, వాళ్ళు నాకు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, అయినా కానీ 5 నిమిషాలు అంటాడు, ఇప్పటికి గంట అయిపోయింది. ఏ ప్రోగ్రాం పూలు కూడా చల్లము, కండువా కూడా ఏమని చెప్పిండు. నేను అదే అభిప్రాయంతో వచ్చిన. అంబేద్కర్ గారి పేరిట ఒక పథకాన్ని మనం నిర్మాణం చేసుకొని ఆనాడున్న ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో మొదలుపెట్టిన దాన్ని ఈ రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన ఎగువ ప్రాంతాల రైతు సోదరులకు నీరు అందించాలని కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఆలోచన చేస్తే దాన్ని ఆపు చేసి కాళేశ్వరం ప్రాజెక్టుని మొదలుపెట్టింది. 1,00,000 కోట్ల రూపాయలతో మొదలుపెట్టిన ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టుకు సంబంధించిన బ్యారేజీ నిర్మాణం, ఆ బ్యారేజీ నిర్మాణంలో జరిగిన సాంకేతిక పరమైన మొత్తం తప్పులు మేము కాదు, మొత్తం రాష్ట్ర యావత్ రాష్ట్ర రైతాంగం, రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసిండ్రు ఏ విధంగా బ్యారేజీ కట్టిండ్రు, ఏ విధంగా ప్రాజెక్టుకు సంబంధించి ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్న ఒక కార్యాచరణ తీసుకొని ఒక ప్రయత్నం ఈ రైతు సోదరులకు కూడా రంగారెడ్డి జిల్లా ఎగువ ప్రాంతంలో ఉన్న రైతు సోదరులకు కూడా నీరందించే కార్యక్రమంతో పాటు ఈ ప్రాంతానికి సంబంధించి రేపు నేను అనేక సందర్భాల్లో చెప్తా ఉంటాను, రంగారెడ్డి జిల్లా వాసులు మరి ప్రత్యేకంగా వారు భూములు కోల్పోతూ రాష్ట్రానికి రాబడిని పెంచే కార్యక్రమాల్లో మీ వంతుగా మరి పాత్రలు వహిస్తూ అనేక మంది భూములు పరిశ్రమలు రావాలి, ఉపాధి పొందాలని ముందుకు వచ్చిన ఆ రైతాంగ సోదరులకు అందరికీ కూడా ఈ రోజు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే నేను లక్ష్మారెడ్డి గారితో అదేవిధంగా మహేందర్ రెడ్డి గారు మేము మాట్లాడుతూ వస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కావాలంటే పరిశ్రమలు రావాలి. పరిశ్రమలు రావాలంటే ఇక్కడ ఉన్న భూమి సంబంధించిన అంశాల విషయంలో చాలా ఒక ప్రత్యేక చొరవతో పార్టీ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది, వాళ్ళకి న్యాయం చేసి కార్యాచరణ తీసుకుంటామని చెప్పడం కూడా జరిగింది. ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తాను మా రైతు సోదరులకు, అదేవిధంగా మా చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, డైరెక్టర్ సోదరులకు అందరికీ కూడా ఈ రోజు మన రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉన్న అనేక వ్యవసాయ పరంగా ఆధారిత మరి విషయాలన్నింటినీ కూడా ప్రతి రైతుకు అందజేసే కార్యాచరణ తీసుకోండి. ప్రతి సందర్భంలో ప్రతి రైతుని కలుసుకునే కార్యక్రమం చేయండి. అదేవిధంగా వ్యవసాయ మార్కెట్ కమిటీకి సంబంధించిన సెక్రటరీ గారు మరి వ్యవసాయానికి సంబంధించి ఇక్కడ రైతు సోదరులకు కావాల్సిన ప్రాథమిక అంశాలు ఏమున్నాయి, ఈరోజు చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, డైరెక్టర్ గారు, డైరెక్టర్ సోదరులు సోదరి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న మా ఇన్ఛార్జ్ లక్ష్మారెడ్డి గారి నేతృత్వంలో ముఖ్యమంత్రి గారిని ఏం కోరాలి, వ్యవసాయ శాఖ మంత్రి గారిని ఏం కోరాలి, వచ్చి మొత్తం రైతు సోదరులకు ఉపయోగపడే కార్యాచరణ.